Praise the Lord. వింటున్న వారందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. మరొక మారు దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, వాక్యం ధ్యానించుకోవడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి, ఈరోజు సృష్టికర్తగా మీరు మాకు ఇచ్చిన బాధ్యతలను జ్ఞాపకం చేసుకుంటుండగా తండ్రి, సరైన విధంగా అర్థం చేసుకోవడానికి మా హృదయాలను తెరవండి. వింటున్న మాటలన్నీ కూడా మా జీవితాల్లో అన్వయించుకునేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you. మరి ఈరోజు వాక్యము ఏం ధ్యానించుకోబోతున్నామో ఆల్రెడీ నా ప్రేయర్లో మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను. సృష్టికర్త ఇచ్చిన బాధ్యతలు, దీని గురించి మనము కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. మరి ఇది ఆదికాండము 1, 2 అధ్యాయాలలో కనపడుతుంది. సృష్టికర్త ఏ విధంగా ప్రతి ఒక్క దాన్ని సృష్టించాడో మనము ఆదికాండం 1వ అధ్యాయంలో చూస్తాం. ఇది ఈ సృష్టి అంతా అయిపోయిన తర్వాత, సృష్టి యావత్తు చేసిన తర్వాత 6వ దినాన తన స్వరూపమందు మనుషుల్ని చేసి వారికి సర్వ ఆధిపత్యము దేవుడిచ్చాడు. దాని గురించి మనం అర్థం చేసుకోగలిగితే మనకు దేవుడిచ్చిన బాధ్యతలు ఏంటో మనము అర్థం చేసుకోగలం. ఆదికాండము 1వ అధ్యాయము 26 నుంచి 28 వరకు, తర్వాత 2వ అధ్యాయము 15, 18 వచనాలు నేను చదువుతుండగా మీరు జాగ్రత్తగా వినండి. బైబిల్స్ ఉంటే తెరిచిపెట్టుకోండి. ఆదికాండము 1వ అధ్యాయము 26 నుంచి చదువుతున్నా. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. మన స్వరూపం అంటే దేవుడికి ఆత్మ గనుక స్వరూపం లేదు, కానీ ఆయన మనకి ఏమేమి తన లక్షణాలు ఇవ్వగలడో అవన్నీ కూడా ఇచ్చాడు. అంటే కొన్ని దైవిక లక్షణాలు మనకు ఇవ్వకూడదు. ఇది సర్వవ్యాపి, సర్వజ్ఞాని, సార్వభౌముడు ఇట్లాంటివి కాకుండా మిగిలిన లక్షణాలు, మంచి లక్షణాలు ఆయనలో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మనకు ఇచ్చారనమాట. మరి ఆ స్వరూపం, దేవుడి స్వరూపంలో మనల్ని క్రియేట్ చేశాడు. మన స్వరూపమందు అన్నప్పుడు అక్కడ త్రిత్వమైన ఏకదేవుడి గురించి మనకు అర్థమవుతుంది. త్రిత్వము, ముగ్గురు వ్యక్తులు అయిన ఏకదేవుడు మన దేవుడు. ముగ్గురు కూడా సృష్టి కార్యక్రమంలో పాల్గొన్నారు అనే విషయం కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను. సృష్టి అంతా అయిపోయిన తర్వాత చెప్పిన మాటలు ఇవి.
సృష్టిలో తను ఏదేది క్రియేట్ చేశాడో అవన్నిటి మీద ఏలికలుగా మనుషులను ఏర్పాటు చేద్దాము అనే ఆలోచనతో దేవుడు మానవుని సృష్టించాడు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఈ మాటల్లో మనకు అర్థమయ్యేది ఇంకొక మాట, స్త్రీ పురుషులని భేదం లేకుండా అందరూ కూడా ఆయన స్వరూపంలోనే చేయబడ్డారు. గలతీ పత్రికలో పౌలు రాసినట్టు ఏ భేదము లేదు, స్త్రీ పురుషులైనా, స్త్రీలో కానీ పురుషులు ఎవరైనా సరే క్రీస్తును కలిగి ఉన్న వారందరూ కూడా సమానము అనే విషయం కూడా మనకి ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 28, దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబర్చుకొనుడి. సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద పాకు ప్రతి జీవిని ఏలుడి అని దేవుడు వారితో చెప్పెను. ఈ మాటలు మనం చూసుకుందాం. తర్వాత 2వ అధ్యాయము 15వ వచనము 18 వచనాలు నేను చదువుతున్నా. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకొనెను. ఈ వచనాలన్నిట్లో మనకు 7 ఆదేశాలు కనపడతాయి. దేవుడు సృష్టించిన తర్వాత మనకిచ్చిన మొదటి ఆదేశం ఇది. చివరి ఆదేశం మనకందరికీ తెలుసు కదా, మత్తయి 28లో కనపడుతుంది. మీరు సకల లోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి, సువార్త ద్వారా అందరూ కూడా నా రాజ్యంలోకి రావాలి అనే విధంగా ఆయన చెప్తూ ఉన్నాడు. సకల అధికారం నాకు ఇవ్వబడింది, మీరు వెళ్ళండి అని చెప్పాడు. ఇప్పుడు ఆయన దేవుని రాజ్యం గురించి మాట్లాడుతున్నాడు యేసయ్య. ఇక్కడ కూడా దేవుడు అదే మాట చెప్తున్నాడు. దేవుని రాజ్యము ఏలండి అనే మాటలో మనకు దేవుని రాజ్యం కనపడుతుంది. ముందు ఏమేమి బాధ్యతలు మనకి ఇచ్చాడో చూద్దాం. మొదటిది ఏలుడి, అథారిటీ, మనకు అధికారం ఇచ్చాడు. రెండవది ఫలించుడి అంటున్నాడు. ఫలించాలి. ఫలించడం అంటే ఏంటో మనం చూద్దాం. అభివృద్ధి పొంది విస్తరించాలి, భూమిని నిండించండి, అది మూడవది. నాలుగవది లోబరుచుకొనుడి, ప్రతిదాన్ని మీరు లోబరుచుకొనుడి. ఐదవది సేద్యపరచండి, తర్వాత దాన్ని కాయండి అని చెప్తున్నాడు. చివరిగా సాటి అయిన సహకారి. ఈ వచనాలలో, ఈ మాటలలో మనము ఏం నేర్చుకోవాలి, ఏమేం బాధ్యతలు దేవుడు మనకిచ్చి ఉన్నాడు, వాటిలో మన జీవితంలో ఎంత మాత్రం నెరవేరుస్తున్నాము అనే విషయాలు మనం ధ్యానించుకోవాలి. ఇక్కడ ఒకటొకటిగా వాటి గురించి తెలుసుకొని మనం పాటిస్తున్నామా లేదా అని మనం చూద్దాం. ఫస్ట్ది ఏలుట. ఏలుట అనేసరికి రాజ్యము, రాజులు గుర్తొస్తారు కదా. అవును, మన రాజాది రాజు యొద్ద మనం సామంత రాజులం. మన దేవుడు రాజాది రాజు, రాజులకు రాజు. విశ్వాసులమందరము దేవుని రాజ్య పౌరులమే కాక ఆయన ప్రతినిధులం, అది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు రాజు, రాజు అంటే ఇంగ్లీష్లో రీజెంట్ అంటారు కదా, మనం వైస్ రీజెంట్, రాజు, సామంత రాజులు. ఇది దేవుడి ఉద్దేశం. ఆయన రాజ్యంలోకి మనం అందరం కూడా ప్రవేశించాలి అని ఆయన కోరిక. ఈ రాజ్యం అనేది ఆదికాండం 1 నుంచి చూస్తాం. 1 నుంచి 10 వచనాల్లో చూస్తే ఆయన రాజు కాబట్టి, ఆయన రాజాది రాజు కాబట్టి, సృష్టికి ఆయన రాజు కాబట్టి నోటి మాటతో మొత్తం సృష్టించాడు. కలుగునుగాక అనగానే అన్నీ కలిగినాయి. ఆకాశం, భూమి, నీరు, గాలి, పశువులు, జంతువులు, పక్షులు, సముద్రపు చేపలు, ఇట్లాంటివన్నీ కూడా ఆయన మాట ద్వారానే కలిగినాయి. ఎందుకంటే రాజు హుకుం జారీ చేస్తే ఆయన నోటి నుంచి మాట రాగానే మొత్తం జరిగిపోతాయి. ఈ కాలం కానీ పాతకాలంలో రాజుల కాలంలో కానీ చిత్తం ప్రభువా అని ఆయన చెప్పిన మాటలు మాత్రమే మనుషులు వినేవాళ్ళు. కానీ దేవుడు సృష్టికర్త కనుక సృష్టి యావత్తు ఆయన మాట వింటుంది. సముద్రం వింటుంది, ఆకాశం వింటుంది, పక్షులు పశువులు వింటాయి, అన్నీ కూడా ఆయన మాట వింటాయి అనే సంగతి మనకు అర్థమవుతుంది. ఇంకా కీర్తనకారుడు 24:1 ఏమంటున్నాడంటే, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. అన్నీ ఆయనవే, ఆయన సృష్టించాడు కాబట్టి ఆయనవే. దీనిని బట్టి ఆయన సర్వాధికారి అని తెలుస్తూ ఉంది. ఇంకా దేవుడే స్వయంగా యోబుతో అన్న మాటలు ఒకసారి చదువుకుందాం. యోబు 38:4-5 వచనాలు. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వెక్కడుంటివి? యోబును అడుగుతున్నాడు. నీకు వివేకం కలిగి ఉన్న ఎడల చెప్పుము, నీకు తెలిసిన ఎడల దానికి పరిమాణమును నియమించిన వాడెవడో చెప్పుము. యోబుకేం తెలుస్తుందండి? చేసిన వాడు ఆయన, ఆయనకు మాత్రమే తెలుసు. దీనికి సమాధానం ఎవరి దగ్గర లేదు. ఆయన సృష్టికర్త కాబట్టి ఆయనకొక్కడికే తెలుసు, ఇంకెవరికి తెలియదు. అసలు అక్కడ ఎవరు లేరు కూడా కదా తెలుసుకోవడానికి. ఆదికాండం 1:26లో దేవుడు తన స్వరూపంలో చేసిన స్త్రీ పురుషులు ఇరువురికి ఈ బాధ్యతలు ఇచ్చాడు. సాతాన్ ద్వారా శోధనలో పడిపోయినందువల్ల ఈ అధికారం ఏదైతే మనకి ఇవ్వబడిందో ఆ బాధ్యతను, అధికారాన్ని సాతానికి అప్పచెప్పాడు. దారదత్తం చేశారు ఆదాం హవ్వలు. అందుకే ఇప్పుడు ఈ లోకాధికారి సైతానే. కానీ మనం ఎప్పుడైతే యేసుప్రభు రక్తంలో మన పాపాలను కడుక్కొని నీతిమంతులుగా తీర్చబడ్డామో అప్పుడు మనం తిరిగి ఆయన రాజ్యంలో ప్రవేశిస్తాం. కాబట్టి తిరిగి ఆ అధికారం మనకి ఇవ్వబడింది. మనం ఇప్పుడు మళ్ళీ దేవుని రాజ్య పౌరులం కదా. మనం ఈ లోకవాసులం కాదు, పరలోకవాసులం.
మన రాజ్యంలో మనం ఉన్నప్పుడు తన అధికార ప్రతినిధులుగా దేవుడు చేసుకుంటాడు. మనం ఆయన ప్రతినిధులం ఈ లోకంలో. అది మనం గుర్తుంచుకుంటే మన బిహేవియరు, మన అలవాట్లు, మన మనస్థితి అంతా మారిపోతుందండి. రెండవది ఫలించుడి. ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుట అనేది అన్ని కోణాల్లో జరగాలి. ఫలించుట అనేది మామూలుగా అయితే పిల్లలు పుడితే ఫలించడము అని అంటారు. కానీ ప్రతి వ్యక్తి జీవితంలో అన్ని కోణాలలో ఫలించాలి. ఫలించడం అనేది తప్పనిసరి. వివాహ వ్యవస్థ పిల్లలను కని వారిని సరైన విధానంలో పెంచి దేవుని రాజ్యం విస్తరింపచేయుట, దేవుడు తన స్వరూపమందు మనిషిని చేసినందున మనిషి కూడా ఆ స్వరూపాన్ని తన సంతానం ద్వారా విస్తరింపచేయుట ఒక కోణం. ఆత్మఫలాల్లో ఎదుటివారికి ఉపయోగకరంగా ఉండడం ఇంకొక కోణం. మనకి దేవుడిచ్చిన ఆత్మఫలం అంతా కూడా ఇతరుల కోసం వాడాలి, ఆ విధంగా ఫలించాలి. అంటే మన ఆత్మఫలం ఏంటి అంటే గలతీ పత్రికలో చెప్తాడు 5:22లో. మనకు ఆ లక్షణాలన్నీ ఉండాలి. ప్రేమ, సమాధానం, దీర్ఘశాంతం, కనికరం ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనలో కనపడాలి. అది ఎదుటి వారికి ఉపయోగకరంగా ఉండాలి. అది ఇంకొక రకమైన ఇంకొక పరిధిలో ఫలించుట. మన జీవితంలోని ఫలం చూసి అన్యులు మన దేవుణ్ణి మహింపరచాలి. అన్ని కోణాల్లో మనం ఫలించినప్పుడు దేవుడికి మహిమ వస్తుంది. ఆ విధంగా లేకపోతే బైబిల్లో ఇవ్వబడిన హెచ్చరికలు మనం గుర్తు చేసుకోవాలి. మత్తయి 3:10లో బాప్తిస్మమిచ్చు యోహాను ఫలించని గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలం ఫలింపని ప్రతి చెట్టును నరికి వేయబడి అగ్నిలో వేయబడును అంటున్నాడు. అంటే మనం ఫలించడం అనేది తప్పనిసరి మన జీవితంలో. యోహాను 15లో ఫలించడం గురించి యేసు ప్రభు చెప్తాడు. ఆయన ఏమంటున్నాడంటే 2వ వచనంలో నాలో ఫలింపని అంటే ఆయన అంటుకట్టుకుని ఉండాలి మనం. ఒకవేళ అంటు కట్టబడకపోతే ఫలించం. ఏదైనా తీగ చూడండి, ద్రాక్ష తీగ, దాన్ని చెట్టులో నుంచి కట్ చేస్తే ఇంక ఫలించదు కదా. అది అంటుకట్టబడినంతసేపే ఫలిస్తుంది. మరి ఆయన తీసి పారవేయను అని తన తండ్రి గురించి చెప్తున్నాడు. ఫలించుట తప్పనిసరి అని మనం అర్థం చేసుకోవాలి. ఇందు నిమిత్తము మన వరాలు, తలాంతులు, వనరులు అన్నీ వాడుకోవాలి. ఫలించి అనేకులను దేవుని రాజ్యంలోకి తీసుకొని రావాలి. మనం ఎట్లా ఫలిస్తాము, ఫలించడం ద్వారా ఇతరులకు ఏం మేలు చేయగలము అని ఆలోచిస్తే మనకు దేవుడిచ్చిన సమయం కానీ, తలాంతులు కానీ, మన ధనము కానీ ప్రతి ఒక్కటి దేవుని రాజ్యం కట్టడంలో మనం వాడుకోవాలి.
అదే ఫలించుట అంటే. ఫలించుట అంటే దేవుని సారూప్యంలోనికి వచ్చిన వారిని అందరినీ కూడా దేవుని రాజ్యంలోకి తీసుకురావడము ఫలించడం. ఫలించుట అంటే దేవుని రాజ్యానికి ఎంటర్ అయ్యేదానికి యోగ్యత కల్పించడం, ఇతరులను కూడా తీసుకురావడం. మన జీవితం ద్వారా ఇతరులకు మేలు కలిగేటట్టుగా చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా దేవుని రాజ్యంలోకి వస్తారు. ఇది ఈ విధంగా ఫలించాలి. తర్వాత మూడవది నింపండి. నింపుట అనేది అన్ని రంగాల్లో జరగాలి. ఈ లోకంలో ప్రతి చోట దేవుని బిడ్డలే ఉండాలి. కీర్తన 8:5-6లో కీర్తనకారుడు దేవునితో మాట్లాడుతూ, దేవుని కంటే వానిని అంటే మానవుని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు అంటున్నాడు. దేవుడి కంటే మనం కొంచెమే తక్కువ వాళ్ళం, దేవదూతల కంటే పై స్థానంలో ఉన్నాం. ఆ సంగతి తెలియక ఈమె మోసపోయింది హవ్వ. హవ్వను సైతాన్ని ఎలా మోసం చేశాడు? నువ్వు అది తిను, నువ్వు దేవదూతల వలె అవుతావు అని. యాక్చువల్గా దేవదూతల కంటే పై స్థానంలో ఉన్నారు వాళ్ళు ఆల్రెడీ, అది తెలుసుకోలేకపోయింది. అట్లా మోసం చేస్తూ ఉంటాడు అపవాది. ఇది నిజమా, నిజంగా నువ్వు అనుకుంటున్నావా అని ఇట్లా మాటలు చెప్తూ మోసం చేస్తాడు. మహిమా ప్రభావములతో వానికి కిరీటం ధరింపచేసి ఉన్నావు, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు అంటున్నాడు. ఇవన్నీ కూడా కీర్తనకారుడు అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు, దేవుని దగ్గర నేర్చుకున్నాడు కాబట్టి అవన్నీ కూడా మనకు చెప్తున్నాడు. ఈ అధికారం ఉపయోగించుకొని దేవుని రాజ్యాన్ని నింపాలి. ఏ ఏ కోణాల్లో, ఏ ఏ పరిధుల్లో మనం నింపాలి అంటే అన్ని సంస్థలలో, అన్ని డిపార్ట్మెంట్స్లో, అన్ని కోణాల్లో, అన్నిట్లో కూడా క్రైస్తవులు ఉండాలి, దేవుని బిడ్డలు ఉండాలి. మనము ఏ దానికి పరిమితం కాదు. మన చుట్టూ మనం గిరిగీసుకొని మనం ఇక్కడి నుంచి బయటికి పోకూడదు అనుకుంటే దేవుని రాజ్యంలోకి అందరినీ తీసుకురాలేం, నింపలేం. అన్ని చోట్ల మనం ఉండాలి. క్రైస్తవులు అనేవాళ్ళు దేవుడి బిడ్డలం. ఇప్పుడు చూడండి, టెక్నాలజీలో కానీ సైన్స్లో కానీ ఎవరు టాప్లో ఉన్నారు ప్రపంచంలోకెల్లా? దేవుని ప్రజలు, యూదులు. వాళ్ళకు స్పెషల్ టాలెంట్స్ ఇచ్చాడు దేవుడు. వాళ్ళని ఎన్నుకున్నాడు, తన బిడ్డలుగా చేసుకున్నాడు. అందుకనే ఏ పని మొదలుపెట్టినా కూడా వాళ్ళు చాలా విజయం సాధిస్తారు. ప్రపంచం యావత్తు వాళ్ళ మీద పోరాడినా కూడా వాళ్ళకే గెలుపు, చిన్న దేశమైనా కూడా. మరి ఎప్పుడు కూడా యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి, ఎక్కడ కూడా ఓడిపోయినట్టు మనకు కనపడదు. 1948లో ఫామ్ అయిన ఆ కంట్రీ ఎంత చక్కగా అభివృద్ధి పొందింది. అక్కడ వర్షాలు రావు కానీ ఉండే కొద్ది వర్షాలతో ఎంత పచ్చగా ఉంటుంది. అక్కడ పండ్లు కానీ పువ్వులు కానీ అన్నీ విపరీతమైన సైజుల్లో ఉంటాయి. ఒక యాపిల్ పండు కానీ జామ పండు కానీ ఇట్లా ఇంత ఇంత పెద్దవి ఉంటాయి. మరి అలాంటి ఫలాలు అక్కడ కనపడతాయి. వాళ్ళని దేవుడు స్పెషల్గా చేశాడు. మరి అటువంటప్పుడు మనము దేవుని బిడ్డలంగా, విశ్వాసులంగా, మనం కూడా ఇజ్రాయెల్ ప్రజలమే విశ్వాసం ద్వారా. మరి అటువంటి మనలో కూడా అంత విజయం కనపడాలి ప్రతి పరిధిలోనూ. కుటుంబంలో ముఖ్యంగా మనం ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయాలి. ప్రతి క్రైస్తవ కుటుంబం కూడా దేవుని మహిమార్థం జీవిస్తే ప్రపంచమంతా కూడా బాగుపడుతుంది. కుటుంబంలో మనము దేవుని బిడ్డలతో నింపాలి. ప్రభుత్వంలో దేవుని రాజ్యంలో ఉండే వాళ్ళు ఉండాలి. ప్రభుత్వంలో కూడా, ప్రభుత్వంలో మంచి వాళ్ళు ఉంటే ప్రభుత్వం బాగా జరుగుతుంది. మోసాలు, ఇంకా లంచాలు తీసుకునే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ ఉండకూడదు. సంఘంలో క్రైస్తవ్యము బాగా అడుగంటిపోతూ ఉందండి. నులివెచ్చని క్రైస్తవ్యం ఎక్కువగా వస్తూ ఉంది. అదంతా కూడా మనము నోటీస్ చేసి అటువంటి వాళ్ళని హెచ్చరించి దేవుని రాజ్యంలో వాళ్ళకి ప్రవేశం ఉండదు అని వాళ్ళకి చెప్పి ఏదో విధంగా బతిమాలో లేకపోతే వాళ్ళ కోసం ప్రార్థన చేసి వాళ్ళని రాజ్యంలోకి నింపాలి. తర్వాత మీడియా ఎంత ఎక్కువగా ఇప్పుడు క్రైస్తవ్యం బోధింపబడతా ఉంది. కానీ అన్ఫార్చునేట్లీ చాలామంది అబద్ధ బోధకులు తయారవుతున్నారు. మీడియా ద్వారా ఎంతోమందిని ఆకట్టుకుంటూ వాళ్ళ జేబులు నింపుకుంటూ ఉన్నారు. ఇది మంచిది కాదండి. దయచేసి మీరు గ్రహించండి. దేవుడిచ్చిన జ్ఞానంతో, దేవుడిచ్చిన వివేకంతో మనము ముందుకు సాగాలి. ఏది మంచిదో ఏది తప్పో తెలుసుకునే జ్ఞానం దేవుడిస్తాడు. మనం అడగాలి. జ్ఞానం కొదువుగా ఉంటే అడగండి అని యాకోబు పత్రికలో చెప్పినట్టు మనం జ్ఞానం కోసం అడగాలి. అప్పుడు మనకు అర్థమవుతుంది. తర్వాత ఆర్థిక వ్యవస్థ, విద్యా వ్యవస్థ, మన చుట్టుపక్కల కళలు, ప్రదర్శనలు, ఆటలు, వైజ్ఞానము, వ్యాపారము మొదలగు అన్ని రంగాలలో దేవుని నమ్మిన వారితో నింపాలి. మన చుట్టుపక్కల కూడా అందరు తెలుసుకోవాలి, వీళ్ళు దేవుని బిడ్డలు కాబట్టి వీళ్ళు మంచిగా ఉంటున్నారు. మనం కూడా యేసుప్రభుని నమ్ముకుంటే మనం నడవడి మారిపోతుంది, మన జీవితాలు మారిపోతాయి అనే ఆశ అందరిలో కల్పించాలి. ఇది దేవుని చిత్తం. మనం లోకానికి ఉప్పుగాను వెలుగుగాను ఉన్నాము అని ప్రభు కొండ మీద ప్రసంగంలో చెప్పాడు, మత్తయి 5:13-14లో. పాపమనే చీకట్లో కొట్టుమిట్టాడుతున్న ప్రజానీకానికి మనం ఉప్పులాగా ఉపయోగకరంగా ఉండుటే కాకుండా వెలుగ్గా ఉండి ఆయన రాజ్యంలోకి మార్గం చూపించాలి. బైబిల్లో మనం అనేక మంది నాయకులు, నాయకురాండ్రను చూసాం. వివిధ రంగాల్లో ఉంటూ తన ప్రజలను కాపాడటకు దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. మరి ఇవన్నీ కూడా మనం గుర్తించాలి. నాలుగవది లోబరుచుకొనుడి. దేవుడు తను సృష్టించిన ప్రతి జీవిని లోబరుచుకొనుటే కాకుండా ప్రతి ఈవిని తన అవసరాల కొరకు వాడుకోమని ఆదేశించాడు మనిషిని. అంటే అవసరాల కొరకు మనం సృష్టిలో ఉండేటి ఏదైనా ఉపయోగించుకోవచ్చు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. నేలను సేద్యపరిచి దాంట్లో నుంచి పంటను వాడుకోవచ్చు. తర్వాత ఖనిజాలు తవ్వుకొని వాటి ద్వారా ధనం సంపాదించవచ్చు.
సంపాదించుకోవచ్చు అని చెప్పాడు. భూగోళ శాస్త్రము, ఖగోళ శాస్త్రము, వైజ్ఞానిక శాస్త్రము, యంత్ర పరికరాల వినియోగము ఇలాంటి వాటిపై పరిశోధనలు జరిపించి వాటన్నిటినీ తనకు వనరులుగా వాడుకోమని దేవుడు అనుమతించాడు. ఇవే కాకుండా సైతాన్ని లోబర్చుకోమంటున్నాడు. ఇది ముఖ్యమైన విషయం. మన జీవితంలో అనుక్షణం మనము అంధకార శక్తులతో పోరాడుతూనే ఉన్నాం. మరి అలాంటప్పుడు మనం దాన్ని లోబర్చుకోవాలి, సైతాన్ని మనం లోబర్చుకోవాలి. అది ఎప్పుడు జరుగుతుందంటే మనం దేవుని రాజ్యంలో ఉన్నప్పుడు మాత్రమే. దేవుని రాజ్యంలో ఉన్నప్పుడు మనం దేవుని ప్రతినిధులుగా ఉంటాం కాబట్టి యేసుప్రభు సిలువలో సైతాన్ని తల చితక్కొట్టాడు. అయితే ఇంకా ఫ్రీగానే తిరుగుతున్నాడు. ఈ లోకాధికారి ఇంకా సైతాన్నే ఉన్నాడు. మరి అలాంటప్పుడు మనం దేవుని ప్రతినిధులుగా మనకు కూడా దేవునిలాగా సైతాన్ను లోబర్చుకునే శక్తి ఉంది. ఆయన ఇచ్చాడు మనకు. కానీ మనం అర్థం చేసుకోవట్లేదు. మనం భయపడుతూ ఉన్నాం ఇంకా సైతానుకు. సైతానికి భయపడకుండా ఎదిరించేదానికి మనకు సర్వాంగ కవచం కావాలి. సర్వాంగ కవచం ధరించుకోవాలి. దేవుడిచ్చు సర్వాంగ కవచంను ధరించుకోవాలి అని ఎఫెసీ పత్రిక 6:13లో పౌలు చెప్తూ ఉన్నాడు. అపవాది క్రియలు లయపరచకపోతే దేవుని రాజ్యంలో ప్రవేశం ఉండదు. దానికి అవకాశం లేదు. కాబట్టి దేవుని శక్తితో ఎదిరించి లోబర్చుకోవాలి. ఈ సంగతి మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పాలి. తర్వాత ఐదవది పని చేయాలి. ఆదికాండం 2వ అధ్యాయం 15వ వచనంలో దేవుడు ఏదెను వనాన్ని ఆదాము కొరకు ఏర్పాటు చేశాడు. అయితే అక్కడ తను సోమరిగా ఉండమని దేవుడు చెప్పట్లా. దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకు అందులో పెట్టాడు అని రాయబడింది. దేవుడు అన్నీ సమకూర్చాడు, కానీ కష్టపడి పని చేయండి, సేద్యపరిచి దాంట్లో నుంచి వచ్చేది నువ్వు తిను అంటున్నాడు. అంటే మనము దేవుని రాజ్యంలోకి మనుషుల్ని తీసుకురావడానికి కష్టపడాలి. మన కంఫర్ట్ జోన్ వదిలిపెట్టి బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళి వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో గమనించి వాళ్ళని దేవుని ప్రేమతో ప్రేమించి వాళ్ళని దేవుని రాజ్యంలోకి ఎంటర్ అయ్యేటట్టు చేయాలి. అది మనం చేయాల్సిన పని. చాలా పొలాలు బీడుగా ఉంటున్నాయి. వాటిని అంతా సేద్యపరిస్తే ఎంతోమందిని రక్షించగలం. అది మనం చేయాలి. మాటతో సృష్టించిన దేవునికి రెడీమేడ్ ఆహారం ఇవ్వడం కష్టమని కాదు, కానీ సోమరితనం ఆయన సహించలేడు. కష్టపడిందే భోజనం చేయుట సరికాదు. పండించుకునే ఆహారం తానే సిద్ధపరచుకున్నట్టు దేవుని చిత్తం. పని చేయుట అనేది ఆరాధనతో సమానం. ఆరవది పరిచర్య చేయాలి. ఇదే వచనంలో రెండో భాగంలో ఆ తోటను కాచుటకు దేవుడు ఏర్పాటు చేశాడు అని రాయబడి ఉంది. కాచుట అంటే భద్రపరచుట అనే అర్థం కూడా వస్తుంది. ఇప్పుడు పంటను కాయాలి. పంట పండించడమే కాకుండా దాన్ని కొనసాగించాలి. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, భద్రపరచాలి. మనం ఎవరినైతే దేవుని రాజ్యంలో ప్రవేశపెడతామో వాళ్ళు సరిగా ఉన్నారు లేదో అని మనం చూసుకుంటూ ఉండాలి. దేవుని రాజ్యంలోకి తెచ్చిన వారిని పరిరక్షించుకోవాలి. ఆత్మీయ పోషణిస్తూ పరిచర్య చేయాలి. మనం ఇతరులకు ఉపయోగకరంగా ఉన్నప్పుడే దేవుని సంతోషపెట్టగలం. ఎదుటివారిని ప్రేమించి వారి అవసరతల్లో ఆదుకొని వారికి అవసరమైనవి చూసుకోవాలి. ఈ ఐక్యతతో పనిచేయాలి. ఏడవది, ఐక్యతతో పనిచేయాలి. ఒక్కరే ఏదైనా సాధించాలంటే చాలా కష్టమండి. అందుకని టీం వర్క్ చాలా అవసరం. మనం ఏ పని మొదలుపెట్టినా కూడా అది ఒక్కరమే చేస్తే నిదానంగా అవుతుందనుకోండి, కానీ అందరం కలిసి పనిచేస్తే విజయవంతంగా చాలా చాలా ఫలం ఉంటుంది. దాంట్లో బలము ఉంటుంది, ఫలము ఉంటుంది. కాబట్టి మనము ఇతరులను కూడా సహకారులుగా చేసుకోవాలి. ఆదికాండం 2:18లో దేవుడు ఆదాముకు సాటి అయిన సహకారిగా ఉండుటకు హవ్వను సృష్టించాడు. స్త్రీ పురుషులనే తేడా లేకుండా మనం అందరం ఆయన రాజ్యాన్ని కట్టుటలో శ్రమపడాలి. అందరం కూడా సాటి అయిన సహకారులు ఉన్నారు మనకు. సంఘాల్లో ఉన్నారు, సమాజంలో ఉన్నారు. మంచి పనులు చేయాలి అంటే మనకి తోడ్పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా నిరాశపడకుండా ముందుకు సాగాలి. మనం దేవుణ్ణి అన్నీ అడుగుతున్నాం, చాలా విషయాలు అడుగుతున్నాం. కానీ ఆయన మనకిచ్చిన బాధ్యతలు నిర్వర్తిస్తున్నామా? మనం ఆయన ఇచ్చిన పనులు చేస్తున్నామా? ఆయన మనకు ఏమేమి ఆదేశాలు ఇచ్చాడో అవి పాటిస్తున్నామా లేదా అని మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. మనము ఆయన ఇష్ట ప్రకారం చేస్తే ఆయన మన కోరికలన్నీ తీరుస్తాడు. అందుకే కొండ మీద ప్రసంగంలో యేసుప్రభు అంటాడు, మొదట దేవుని రాజ్యంను నీతిని వెతకండి, అప్పుడు మిగతావన్నీ మీ వెంబడే వస్తాయి. మనం దేవుని రాజ్యం వెతికితే ఆటోమేటిక్గా మనకు అన్నీ కూడా దేవుడు సమకూరుస్తాడు. ఈ మాటలు మన మనసులో స్థిరపడాలి. అందుకనే ముఖ్యంగా దేవుని పనులు చెయ్యాలి, దేవుడు మనకిచ్చిన బాధ్యతలు నెరవేర్చాలి అనే విషయము మనం జాగ్రత్తగా గమనించి దాని ప్రకారం చెయ్యాలి. అప్పుడే దేవుని సంతోషపెట్టిన వారం అవుతాం. ఈ విధంగా ఉండాలని ప్రభువుని కోరుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన తండ్రి, మీ సృష్టికర్తగా మీరు సృష్టించిన సృష్టి అయిన మానవుడికి కొన్ని బాధ్యతలు ఇచ్చారు. అది మీ మొదటి ఆదేశం కనుక మేమందరం కూడా క్రైస్తవులు అని పిలిపించుకున్న ప్రతి ఒక్కరు కూడా, మీ పేరు పెట్టుకున్న ప్రతి జనాంగం కూడా ఈ విధంగా ఈ బాధ్యతలన్నీ నెరవేర్చాలని ప్రభునామంన వేడుకుంటూ మమ్మల్ని ఆయత్తపరచమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.